హలో అండి, మా కస్టమర్స్ చాలామంది కూడా లోకల్లో ఏమన్నా ఉంటే అడుగుతున్నారు. విజయవాడ ఇది మనకి రామవరప్పాడు రింగ్ రోడ్ దగ్గర నుంచి లోపలికి వెళ్ళేదండి. కరెక్ట్గా త్రీ ఫోర్ కిలోమీటర్స్ లోపే ఉంటుంది. మంచి ప్రాజెక్ట్స్ అండి ఇవి. మీరు ఆ సరౌండింగ్లో ఎక్కడైనా సరే మినిమం ముప్పై వేలు, ముప్పై ఐదు వేలు, నలభై వేలు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం చూపించేది గజం ముప్పై ఐదు వేలు అండి. మీకు కావాల్సిన వారు సంప్రదించండి. కొన్ని ప్లాట్లు మాత్రమే ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని వర్క్లు అయిపోయినాయి. ఇది సిక్స్టీ ఫీట్ రోడ్డు. ఇది దగ్గర దగ్గర మళ్ళీ ముస్తాబాద్ రోడ్డుకు కూడా కలిసిపోతుంది. ఆ తర్వాత మన రోడ్లు అన్ని డెవలప్మెంట్స్ అన్నీ అయిపోయినవి. ఈరోజు మీరు కన్స్ట్రక్షన్ చేసుకొని ఇమీడియట్గా మీరు ఇల్లు కట్టుకొని ఉండొచ్చు. ఈ ఏరియాలో కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే కనుక మీరు ఇమీడియట్గా స్పాట్ రిజిస్ట్రేషన్తో చక్క మంచి ప్రయారిటీ గల లొకేషన్స్లో కావాల్సిన వారు సంప్రదించండి. డిస్ప్లే మీద నెంబర్ ఉంటుంది. మీకు అన్ని ఏరియాల్లో కూడా మన ప్రాజెక్ట్స్ ఉంటాయి. మీకు కావాల్సిన వారు ఇమీడియట్గా సంప్రదించవచ్చు. Don't worry. కాకపోతే ఏంటంటే మీకు కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఎక్కువ ప్రాజెక్టులు అవటం, రాజధానికి నియర్గా మనం విజయవాడ ఇప్పుడు డెవలప్మెంట్ స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి కొద్దిగా బిజీగా ఉంటున్నాము. మళ్ళీ మీకు ఇబ్బంది కలిగించకూడదు కాబట్టి, మీ టైం వేస్ట్ అవ్వకూడదు, మాకు టైం వేస్ట్ అవ్వకూడదు కాబట్టి చెప్తున్నాము. ఈ సరౌండింగ్లోనే ఐదు ప్రాజెక్టుల వరకు ప్లాట్స్ ఉన్నాయండి అక్కడక్కడ. మీకు కావాల్సిన వారు సంప్రదించండి. మంచి రీజనబుల్ ప్రైసెస్ చూసి చేద్దాము. ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా కూడా ఉన్నాయి కాబట్టి మీకు మంచి ప్రయారిటీ అవుతుంది. కాబట్టి మీరు ఇంకా ఏమీ ఆలోచించకుండా కావాలి అనుకున్న వాళ్ళు మీరు మాకు ఫోన్ చేస్తే చూపిస్తాం. Thank you అండి. Please subscribe my channel.